కొత్త పై కొడుకుల ఎక్స్ప్రెషన్ ఏంటి సార్ హలో డాక్టర్ మూర్తి గారు మీ గురించి చెప్పారు డ్యూటీ అవ్వగానే నేను మెట్రో స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తుంటాను నువ్వు అక్కడికి వచ్చాయి

జాయిన్ అయిన నాలుగో రోజే సీనియర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ని చేంజ్ చేసే సార్ రేంజ్ కలిపాను అనుకున్నావా ఆ టైంలో నాకు రేంజ్ లో హోదా గుర్తు రాలేదు సార్ పేషెంట్ సిచువేషన్ క్రిటికల్ గా ఉంది సార్ ఇప్పుడు బిహేవియర్ గురించి డిస్మిసల్ పేపర్ మీద ఏమని రాస్తారో తెలుసా బ్యాడ్ కాండక్ట్ అండ్ వెరీ హార్మ్ఫుల్ ఫర్ ద పేషెంట్స్ కేర్ ఇప్పుడే ఇప్పుడే మెడికల్ కౌన్సిల్ రిపోర్ట్ చేస్తా ప్లీజ్ ప్లీజ్ నా కేర్ స్పాయిల్ షట్ అప్ అండ్ గెట్ లాస్ట్ వర్డ్ ఒక ఛాన్స్ సార్ ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నీ మెడికల్ లైసెన్స్ ని పర్మనెంట్ గా సీజ్ చేస్తా భయపడుతున్నా బిజినెస్ చేసే వాళ్ళకి భయం ఉండకూడదని తెలీదా మా అందరికన్నా పవర్ఫుల్ పర్సన్ ఆ ఏ సార్ ఐదు వందల మంది సెక్యూరిటీ మధ్య చంపేశాడు అలాంటిది మనందరం కలిసి ఉందా అని తెలిస్తే చంపేద్దాం దేవా థ్యాంక్ యూ జమే వెల్కమ్ అదేంటి రాగానే నారాయణ సేట్ని చంపేశావు అదేంటి ఎప్పుడు స్వీట్ బాక్స్ వస్తావు కాళిచల్తో వచ్చావు స్వీట్ బాక్సా నేను ఇంకా నువ్వు దాదా చచ్చిపోయిన బాధలో ఉంటావు అనుకున్నా బాధ ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు డల్గా స్వీట్ బాక్స్ లేకుండా వచ్చావు అది నీ ఎక్స్ప్రెషన్ వచ్చిన వెంటనే నారాయణ ని చంపాను అది నా ఎక్స్ప్రెషన్ ఆఖరి చూపుకన్నా వెళ్తావు అనుకున్నాను దేవా కానీ పెంచిన కొడుకుని కాదు కదా పెంచని కొడుకుని అందుకే రాలేదు అవును అజయ్ ఎక్కడ ఈ మధ్యన కలిసావా ఆడెక్కడో లో తిరుగుతూ అమ్మాయిలతో తాగి పడిపోయి ఉంటాడు అది వాడ ఎక్స్ప్రెషన్ అనుకుంటా బాగాలేదు మంచి ఫిష్ ఫ్రై ఎక్కడ దొరుకుతుంది ఫిష్ అజయ్ని అక్కడ రమ్మని నేను వస్తున్నాను అని చెప్పద్దు ఏంటిది హాస్పిటల్ అంతుంటే హాస్పిటల్ అంటారు ఇంతుంటే క్లినిక్ అంటారు ఇప్పుడు నీకు ఏదో చోట పని దొరకడం అవసరం లేదా రెండు రోజుల్లో నువ్వు పిచ్చోడి అయిపోయేలా ఉన్నావు ప్యాంట్ కి రెండు వందలు షర్ట్ కి నాలుగు వందలు చీర జాడికి వెళ్ళి పది వందలు ప్యాంట్ కుర్చీ చేయాలన్నా కిస్తా టైట్ చేయాలన్నా రెండు వందలు ఎక్స్ట్రా హో మోహన్ గారు మీరా మీ మెడికల్ షాప్ కూడా మంచి రోజులు వస్తున్నాయండి ఎవడో కొత్త డాక్టర్ వస్తున్నాడంట ఆ డాక్టర్ ఎవడో తెలుసా ఏమో ఎవడో తెలుసా అండి అయినా ఇక్కడ కొత్తడంటే సగం చూసి సంకన అగ్గిందని అర్థం అదేనండి ఆయన అట్టే పోతున్నాడు ఏది ఎత్తిన డాక్టర్ అయినట్టు ఆ డాక్టర్ ఈయనే సారీ సార్ సార్ నా పేరు జాకెట్ జాకెట్ సార్ ఇక్కడ కాంపౌండ్ కంపెనీ సమయం ముఖే కూడా లేదే సార్ వెల్కమ్ టు దాస్పిటల్ టైం సాల్వ్ లేదు సార్ ఫ్రెష్ కుట్టిన జాకెట్ ఇంకా టైలర్ ఏంటి రెండింటికి పెద్ద తేడా ఉంది సార్ కాంపౌండర్ అయితే సూది ముందు అందించాలి అదే టైలర్ అయితే సూదిలో దారి ఎక్కించాలి రైట్ ఉంది పోలికే ఏదో కాలిపోతుంది లోపల ఏం లేదు సార్ కాలుస్తున్నారు అంటే సిగరెట్ చిచ్చి ఏం లేదు సార్ మీరు మడిగా వెళ్ళకండి సార్ ప్లీజ్ సార్ కంగారు పట్టిన సార్ నేను ఏం కంగారు పట్టలేదు సార్ కంగారు పట్టలేదు సార్ సార్ ప్లీజ్ సార్ దిస్ కేరళ షీప్ లిక్కర్ సిక్స్టీ టూ పర్సెంట్ ఆల్కాల్ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టి క్రెడిట్ కార్డ్ పే

మా పని మంది వాళ్ళ పని వాళ్ళతే ఆ పక్కనే మన మెడికల్ షాప్ ఈ పక్కనే మన మిషన్ కూడా ఉంది రాజన్ హైదరాబాద్ లో బెస్ట్ ఫిష్ ఫ్రై లక్ష్మి మంచి మసాలా ఫిష్ ఫ్రై కావాలి మసాలా ఫిష్ ఫ్రై ఎంత లేదు మామూలు ఫిష్ ఫ్రై ఏ ఉంది ఏంటి నన్ను గుర్తుపట్టలేదా నువ్వేమైనా అమితాబ్ బచ్చన చూసిన వెంటనే గుర్తుపెట్టడానికి ఆర్డర్ కూర్చో ట్రై పంపిస్తాను